మకర సంక్రాంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని గుట్టపై వెలిసిన అయ్యప్ప స్వామి ఆలయంలో మకర జ్యోతి దర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గ్రామ ప్రజలకు మకర జ్యోతి దర్శన భాగ్యాన్ని కల్పించారు సోమవారం సాయంత్రం అయ్యప్ప స్వామి ఆలయ ఆవరణలో గురుస్వాములు మకర జ్యోతిని వెలిగించి గ్రామ ప్రజలకు దర్శనాన్ని కలిగించారు అయ్యప్ప స్వామి ఆలయం వద్దకు భక్తులు చేరుకుని మకరజ్యోతి దర్శనాన్ని చేసుకున్నారు అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంక్రాంతి పండక్కి మకరజ్యోతి దర్శనాన్ని ప్రజలకు కల్పిస్తున్నట్టుగా తెలిపారు అయ్యప్ప స్వామి భక్తులు టపాసులు పేల్చి కొబ్బరికాయలు కొట్టి మకరజ్యోతిని వెలిగించి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని అయ్యప్ప స్వామి ఆశిస్తులు అందరిపై ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్షరక్ష మహాభాగం శాస్త్రీయ తుద్ధం నమోన్న మహా రోజు రుద్రంగి మండల కేంద్రంలోని స్థానిక అయ్యప్ప దేవాలయంలో మరి మకర జ్యోతి దర్శనాన్ని గ్రామ ప్రజలకు భక్తులకు చూపించడం జరిగింది యథావిధిగా ఎప్పుడైనా పద్నాలుగో తారీఖు వచ్చేది మరి ఈసారి అధిక మాసంలో భాగంగా పదిహేనో తారీఖు వచ్చింది భక్తులు గ్రహించి మరి ఆ యొక్క స్వామివారి కనక రక్షలు పొంది ప్రజలందరూ సుఖశాంతులతో ఐశ్వ అస్తఐశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని ప్రత్యేకించి ఆ యొక్క అయ్యప్ప వారిని వేడుకోవడం జరిగింది ఇదే స్థాయిలో మరి అతి త్వరలో గుడిని కూడా ప్రారంభించుకొని ఇక్కడ అన్ని రకాల ఎరుముళ్ళు కట్టి కార్యక్రమం కానీ అన్ని రకాల కార్యక్రమాలు చేసుకుంటామని తెలియచేసి ప్రజలు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కానీ పరిసర ప్రాంతాల ప్రజల యొక్క ఆర్థిక సాయంతో గ్రామ ప్రజల ఆర్థిక సాయంతో ఈ యొక్క ఆలయాన్ని త్వరలోనే పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ స్వామి ఈశ్వరు నాయ